హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. మీరు లైక్ చేయడం వల్ల ఇతరులకి ఈ వీడియో అనేది వెళ్తుంది. లైక్ చేసిన వెంటనే మీకు హైపీ అనే స్టార్ గుర్తు అయితే వస్తుందండి. అక్కడ హైపీ అని ఉంటుంది, హైపీ అని టచ్ చేయండి. నాకు హై పాయింట్స్ అనేవి వస్తాయి. వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుందని చెప్తున్నానండి, ఇంకేం కాదు. ఇది జనరల్ రీడింగ్ అండి. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేసి బుక్ చేసుకోవచ్చు. మీరు అడిగిన ప్రశ్నలు బట్టి నా ఛార్జెస్ ఉంటాయండి. ఈరోజు ఏం గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నానంటే, మీకు మీ పర్సన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ పర్సన్కి మీ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ మనసులో ఉండే ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. నా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, నా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, నా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, నా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి. I now kiss my picture. I am happy, don't worry about me. I will always love you even if I don't say. Why you ignore me now nowadays. Okay, ఇవైతే మీ ఫీలింగ్స్ అండి మీ పర్సన్ పైన. మీ లవ్ మెసేజెస్లో ఏం చెప్తున్నారంటే మీ పర్సన్కి I love you kiss my picture అంటే వాళ్ళ ఫోన్లో మీ పిక్చర్స్ అయితే ఉన్నాయంట. అవి చూసి వాళ్ళు కిస్ వాళ్ళు కిస్ చేయడం కానీ, లేకపోతే మీ ఇద్దరు దిగిన సెల్ఫీ చూసుకొని స్పై చేయడం కానీ అలాంటిది అయితే చేస్తారు అని మీకు తెలుసండి. ఈ వ్యక్తి మీ గురించి స్పై చేస్తున్నారు అనేది అయితే తెలుస్తుంది మీకు. అంటే మీకు మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ, మీ కొలీగ్స్ ద్వారా కానీ, లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ద్వారా కానీ మీకు తెలిసిందండి. ఏంటంటే వాళ్ళు మీ గురించి మీరు ఉంటే ఎలా ఉంటున్నారో, మీరు లేకపోతే ఎలా ఉంటున్నారు అనే విషయాలు అయితే కొన్ని మీకు తెలుస్తున్నాయండి. ఎందుకు నాకు అలా అనిపిస్తుంది అంటే మీకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు నాకెందుకో మీరు ఇగ్నోర్ చేస్ అంటే ఇప్పుడు మీరు కొంచెం కోపంలో ఉన్నారు, కొంచెం ఇగ్నోర్ చేస్తున్నారు, అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అనమాట. అది మీకు ఎవరైనా ఎంత నో కాంటాక్ట్లో ఉన్నా ఇద్దరి మధ్య ఉన్న లవ్ కనెక్షన్కి వాళ్ళకే అర్థమవుతుందండి వాళ్ళ లవ్ గురించి. మీరు ఇప్పుడు ఎంత ప్రేమ ఉంటేనే కదా ఇగ్నోర్ చేసినా వస్తారు. అంటే మీరు ఎంత వెళ్తుంటే అంత అర్థం కారు. ఏ రోజైతే ఇగ్నోర్ చేస్తుంటారో అప్పుడు వాళ్ళు రావడం జరుగుతుంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు లవ్ చేస్తుంటారు కాబట్టి. ఇక్కడ ఏంటంటే మీకు తెలిసిపోతుంది అనమాట. నాకు తెలిసి ఈ కార్డ్స్లో ఏంటంటే మీరు కొంచెం నిన్న అవే వచ్చాయి యాక్చువల్లీ చెప్పాలంటే ఫీలింగ్స్ కాబట్టి మీరు కొంచెం ఇగ్నోర్ చేసే టైప్లో ఏదో అవుతుందండి. మీరు బాగా వెనక్కి కొంచెం పెడుతున్నారు, అంటే వాళ్ళకి అడుక్కునే స్థితిలా కనబడట్లేదు. అదేంటంటే వాళ్ళకి కొంచెం లోపల బాధ ఉన్నా బయటికి కనిపించట్లేదు వాళ్ళ వాళ్ళకి. కానీ మీ ఫీలింగ్స్ ఇప్పుడు ఏంటంటే మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు, నువ్వు నా వాళ్ళు మీ గురించి స్పై చేస్తున్నారు, లేకపోతే మీ వాట్సాప్ కానీ ఫే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మీ ఫొటోస్కి లైక్ చేయడం అనేది జరగడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీకు అది తెలిసిపోతుంది అనమాట, వాళ్ళు మీ ఫోటో చూస్తున్నారన్న సంగతి మీకు తెలిసిపోతుంది. I'm happy, don't worry about me. చూడండి, మీరు అంటున్నారు, ఇది అందరికి కనెక్ట్ అయిందో నాకు తెలియదండి. మీరు మాత్రం ఏ ఏం చెప్తున్నారంటే ఇప్పుడు సెల్ఫ్ లవ్లో ఉన్నారు అన్నట్టు కనిపిస్తుందండి. ఎంతసేపు అడుక్కుంటారు చెప్పండి, నాకు కమిట్మెంట్ ఇవ్వు, నాకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వు, మన ఇద్దరం అప్పులాగే కలిసి ఉందాం, ప్లీజ్ ప్లీజ్ అని ఎంతకని అడుక్కుంటారు. ఇది ఎవరికైతే రెజొనేట్ అయిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుందండి. I'm happy, don't worry about me. నువ్వు నా గురించి ఏం బాధపడిన అవసరం లేదు, నేనైతే హ్యాపీగానే ఉన్నాను, నేను హ్యాపీగానే ఉంటాను అని అయితే మీరు చెప్తున్నారండి. I will always love you even if I don't say. చూడండి, మీరు ఇంత సెల్ఫ్ లవ్లో ఉన్నా ఇంకేమంటున్నారంటే నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. యాక్చువల్లీ ఈ పర్సన్ ఎలాంటి వాళ్ళంటే మీరు మీ మీ అంటే మీ ఫీలింగ్స్ బట్టి నేను చెప్తున్నాను. ఈ వ్యక్తికి లవ్ ఉన్నా అదో రకం సైకోలా బిహేవ్ చేస్తారండి కొందరు. అంటే వీళ్ళు చెప్పిందే వినాలి, వీళ్ళు చెప్పింది వినకపోతే అక్కడ ఏదో మీరు తప్పు చేసిన వాళ్ళలాగా పోయిటరీ అవుతుంటారనమాట. అది మీకు బాగా హింసని హింసని మించి హింసలా కనిపిస్తున్నట్టుంది నాకు తెలిసి. ఈ కార్డ్స్లో ఎనర్జీ అలా వస్తుంది. అందుకే మీరు అంటున్నారు, దేవుడా నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే మానే, నీ నీకో దండం, నీ లవ్కో దండం, నేను నేను నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నాకు మాత్రం సైకోలా వెం వెంటపడి నా మైండు అంటే ఒక ఏమంటారు కంట్రోల్ చేసే పర్సన్లా అనిపిస్తుందండి మీ పర్సన్. అందుకే మీరు ఏంటంటే బాబోయ్ ఏంటి ఈ బాధ, ఎంతసేపు అని మనమే అడుక్కుంటాము, మన సెల్ఫ్ లవ్లో కూడా మనం ఉందాము, వాళ్ళే రావాలంటే వస్తారనే దీ ఎనర్జీలో అయితే కనిపిస్తుందండి. అందుకే మీరు హ్యాపీగా ఉన్నారు, నా గురించి ఏం మీరేం బాధపడిన అవసరం లేదు, నీకు ఇష్టం ఉంటేరా లేకపోతే లేదులే అన్నట్టు ఈ సెల్ఫ్ లవ్ అయితే నాకు కనిపిస్తుందండి. I will అయినా ఇంత సెల్ఫ్ లవ్లో ఉండి ఇంత దీనిలో ఉన్నా మీకేంటంటే వాళ్ళ మీద లవ్ ఉంది అది చెప్తున్నారు. మళ్ళీ ఇంకా చెప్తున్నారు, Why you ignore me nowadays, మీరు ఎందుకు కొన్ని రోజుల నుంచి నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు, మరి మీకు మండదా కాలదా, అదేనమాట ప్రాబ్లం. ఇక్కడ చూడండి బాటమ్ ఆఫ్ the డెక్లో why you ignore me nowadays, చాలా రోజుల నుంచి వాళ్ళు కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, దానికి మీకు మండింది, అందుకే మీరు ఇలా సెల్ఫ్ లవ్లో ఉన్నారు. దీనికి నేను చేస్తాను. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ కోసం మా వ్యూవర్స్కి ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ పైన ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ పైన మా వ్యూవర్స్కి ఫీలింగ్స్ ఏంటి. అదేనండి, మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నట్టు కనిపిస్తుంది. వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, కానీ కాకపోతే అది మీరు హ్యాపీగా ఉండాలి అనేది అయితే డిసైడ్ అయ్యారండి. ఈ మీకు అనిపిస్తుంది అనమాట. మీరైతే ఖచ్చితంగా సెల్ఫ్ లవ్లో అయితే ఉన్నారండి. ఇది ఎవరికి రెజనేట్ అయిందో కొంచెం నాకు కామెంట్ అయితే చేయండి. మీ మీరే మీ మీకు అన్నీ తెలిసిపోతున్నాయండి ఆ పర్సన్ గురించి. ఆ పర్సన్ మీరు మీరు ఇగ్నోర్ చేస్తుంటే ఆ పర్సన్కి ఎలా అనిపిస్తుంది అనేది మీకు తెలిసిపోతుంది. మీరు ఒక మంచి స్థానంలో ఉన్న పర్సన్ అని చెప్పొచ్చండి. ఇక్కడ ఖచ్చితంగా ఈ వ్యక్తికి మీరేంటో అనేది నిరూపించుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీ మీ మనసులో బాధ ఉంది అలా చేస్తున్నందుకు, కానీ తప్పదనమాట. ఇలా చేస్తేనే మా వాళ్ళకి నా విలువ తెలిసొచ్చి ఆ వ్యక్తి నా దగ్గరికి వస్తారు అనే కాన్సెప్ట్ అయితే మీలో కనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా చూద్దాం మీ పర్సన్కి మీ పైన ఫీలింగ్స్ ఏంటి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన ఏం ఫీలింగ్స్ ఉన్నాయి, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి చెప్పండి universe. Dear universe, spirit guidance, spirit angel, మా మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన ఫీలింగ్స్ ఏంటి. మీ పర్సన్కి మీ మీ పైన ఫీలింగ్స్ ఇంకోటి వచ్చేసిందండి, చూద్దాం, ఇక్కడ చూద్దాం. ఓకే, అవి మీ ఫీలింగ్స్ కదా, ఇవి అయ్యాయి. ఇదేంటంటే మీ పర్సన్కి మీ పైన ఫీలింగ్స్ అండి.
ఇక్కడ మీ పర్సన్కి మీ పైన ఫీలింగ్స్ ఏముందంటే, way I did not understood your love now I regret. నేను ఇప్పుడు నీ ప్రేమ చెప్పాను కదండి, మీరు ఇగ్నోర్ చేస్తున్నారు, సెల్ఫ్ లవ్లో ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు తెలియ మీ మీ విలువ తెలియ తెలియ తెలియజేయడం అవుతుంది, అంటే తెలుస్తుంది అనేది అయితే కనిపించిందని చెప్పాను కదా ఇక్కడ. అందుకే ఇలా వచ్చిందన్నమాట. Way I did not understood your love now I regret. నేను ఇప్పుడు నీ ప్రేమ గురించి విలువ తెలుసుకున్నాను, నేను నీ విలువ తెలుసుకున్నాను, ఇప్పుడు నీ విలువ నాకు తెలుస్తుంది. నేను నిన్ను బాధ పెట్టినందుకు నేను చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాను, నాకు బాధ, నాకు అసలు గిల్టీ ఫీలింగ్ ఉంది అనేది అయితే చెప్తున్నారండి. I rewind my memories with you everyday. చెప్పాను కదండి, వీళ్ళు ఇలా అనుకుంటున్నారు కాబట్టి మీకు అనిపిస్తుంది అనమాట. నా నా ఫోన్ వాళ్ళ ఫోన్లో మీ చిత్రాలు ఉండడం, వాళ్ళు ముద్దు పెట్టుకోవాలనుకోవడం అవన్నీ మీకు తెలుస్తున్నాయి. అందుకే ఇక్కడ ఏమంటున్నారంటే I rewind my me memories with you everyday. వీళ్ళకట ప్రతిరోజు మీతో ఏదైతే గడిచ గడిచిన రోజులు ఉన్నాయో అవన్నీ వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారంట. సమ్ మీకంటూ కొన్ని ఊహలు ఉంటాయి కదా, అవి మీరు కలిసినప్పుడు మాట్లాడుకోవడం, మీ ఇద్దరి మధ్య ఏవైతే జరిగాయో అవన్నీ వీళ్ళు ఆ సిచ్యువేషన్స్ అన్నీ గుర్తు చేసుకోవడం అలాంటివి అయితే జరుగుతుందండి. వీళ్ళైతే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు అనేది అయితే చెప్తున్నారు. I am worried about you. మీరే మీరన్నారు చూడండి ఇక్కడ, ఇక్కడేమో నేను హ్యాపీగా ఉన్నాను, నువ్వు నా గురించి అస్సలు ఆలోచించకు, నేను హ్యాపీగా ఉన్నాను అంటున్నారు. వీళ్ళు చూడండి, I am worried about you, నేను నీ గురించి బాధపడుతున్నాను, అందుకే మీరు అంటున్నారనమాట. చెప్పాను కదా, వాళ్ళ మనసులో ఏది ఉందో అది మీకు అర్థమైపోయి మీరు ప్రవర్తిస్తున్నారు అని. మీరేమో నా గురించి అసలు పట్టించుకోకు, నాకు నా మీద నువ్వు అసలు వర్రీ అవ్వకు, నేను హ్యాపీగానే ఉన్నాను అంటున్నారు. ఈ వ్యక్తి ఏమో నేను నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను, నేను చే నేను నీకు చేసిన దానికి నేను రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాను, అసలు నేను అలా బిహేవ్ చేసి ఉండకూడదు, నేను ఇప్పుడు నీ గురించి బాధపడుతున్నాను అని చెప్తున్నారండి. I am watching you, నేను నిన్ను చూస్తున్నాను అంటున్నారు. అదే ఇక్కడ I now my kiss my picture అని వచ్చింది. దాన్ని బట్టి నేను చెప్పాను కదా స్పై చేస్తున్నారు అని. ఖచ్చితంగా వీళ్ళు స్పై చేస్తున్నారండి. నేను మీ ముందే కార్డ్స్ తీశాను. I am watching you, ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని చూస్తున్నారు, స్పై చేస్తున్నారు, ఫ్రెండ్స్ ద్వారా అయినా తెలుసుకుంటున్నారు. ఇప్పుడు టారో కార్డ్స్లో చూద్దాం. డియర్ యూనివర్స్ స్పీక్, ఇక్కడ కూడా I want to see you, watching you, see you రెండు ఒకటే. వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారు, వాచ్ చేస్తున్నారు, చూస్తున్నారు. Dear universe spirit guidance, spirit spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన ఫీలింగ్స్ ఏంటి చెప్పండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన ఫీలింగ్స్ ఏంటి?
The Emperor, the Tower, Knight of Wands, Knight of Pentacle, Queen of Pentacle, sorry. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి చాలా రూడ్గా ప్రవర్తించి మీతో దెబ్బలాడి, మీతో గొడవపడి, మిమ్మల్ని హరాస్మెంట్ చేసి, మిమ్మల్ని అప్పుడు పట్టించుకోక అలా చేశారు. ఇప్పుడేమో మీ విలువ తెలిసి మీ గురించి వెయిట్ చేస్తున్నారు. మీతో కమిట్మెంట్ ఇవ్వడానికి, కమ్యూనికేషన్ చేయడానికి ఇప్పుడు వెయిట్ చేస్తున్నారనమాట. ఎప్పుడు నాకు ఎప్పుడు వెళ్ళి నేను చెప్తానా, మా ఇద్దరం వెళ్ళి మాట్లాడుకుంటామా అనేది ఇప్పుడైతే వీళ్ళకి కనిపిస్తుంది అనమాట. చెప్పాను కదా, వీళ్ళైతే రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు. మీతో ఏదైతే చెత్తగా బిహేవ్ చేశారో వాళ్ళ మనసులో అంటే ఒక ఈగోగా వాళ్ళ మాటే అవ్వాలి, వాళ్ళ మాటే. నేను ఇక్కడ కూడా చెప్పానండి మీకు ఫస్టే, మీరు బాగా హెరాస్మెంట్ చేశారు, మీకు చాలా హెరాస్మెంట్ చేశారు. ఈ వ్యక్తి చాలా బాధ పెట్టారు మిమ్మల్ని. అందుకే దాంట్లో అయ్యి బాబోయ్ మీకు ఒక దండం అన్నట్టు మీరు అన్నారు. వీళ్ళేమో ఇప్పుడు మీ విలువ తెలుస్తుంది, నాకు మీరు కావాలి అంటున్నారండి, మీరు కావాలి అంటున్నారు, మీ గురించి ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళు మీ దగ్గరికి రావాలని ప్లాన్ వేసుకున్నారు. మారి వస్తే ఎవరికి వద్దు చెప్పండి, వాళ్ళు మారి వస్తే అంతకన్నా సంతోషం లేదు. ఇదైతే ఈరోజు వీడియోలో అయితే తెలిసిందండి. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.